అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మహానవమి పదవ రోజు. అమ్మవారి అవతారం ఈరోజు అమ్మవారి మహిషాసురమర్దిని అవతారం. నైవేద్యం గారెలు, పులిహోర, శాఖ అన్నం. పుష్పం నల్లని పుష్పాలు, సువాసన గల పుష్పాలు. చీర రంగు ఎరుపు, కాఫీ పొడి రంగు. ఆయుధ పూజ చేసుకోవాలి. ఈరోజు ఇరవై ఏడు నిమ్మకాయలతో హారం సమర్పించాలి. గుమ్మడికాయను సమర్పించాలి. ఈరోజు మంత్రం ఓం హీం శ్రీం క్లీం మహిషాసుర మర్దినాయ నమః. ఇలా అనడం కుదరని వాళ్ళు ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం శ్రీమాత్రేయ నమః. నైవేద్యాన్ని సమర్పించలేని వారు చిన్న బెల్లం ముక్కనైనా మనస్ఫూర్తిగా నమస్కరిస్తే చాలు, అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా వస్తుంది.